రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుంచి ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుందండి. ఆషాఢ మాసం వచ్చింది, ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు అనేవి ఉంటాయి. ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసినటువంటి కాలం అండి. సన్యాసులు చాతుర్మాసానికి సన్నాహం చేసుకునేటువంటి సందర్భం. ఆ భర్త అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడనటువంటి వేడుక, వివాహ మహోత్సవాలకు విరామం, మృత్కంఠ విజృంభించేటువంటి విషమ సమయం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం ఆడి అని పిలుస్తారండి. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగవ నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదండి. ఇది ఆది అనేటువంటి సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైంది. ఈ మాసంలో చేసేటువంటి స్నానం, దానం, జపం, పారాయణం అన్నీ కూడా విశేష ఫలితాలనైతే మనకి కలగజేస్తాయని చెప్పవచ్చండి. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదండి. కాదని ఈ వస్తువులు కనుక ఎవరికైనా ఇచ్చినట్లయితే దరిద్రం పట్టుకుంటుంది, మీరు కష్టాల పాలవుతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు, సమస్యలతో సతమతమైపోతారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవ్వరికీ ఇవ్వకూడని ఆ వస్తువులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే అలాగే నా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. దానం అంటే ఏదైనా సరే ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. దానం ఇవ్వడం అర్థించేటువంటి వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చేవి ధనం వస్తు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసి ప్రతిఫలం ఆలోచించకూడదండి. అప్పుడే మనం దానం చేసిన దానికి సార్థకత అనేది ఉంటుంది. ఏదైనా సరే పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదు అని అనుకుంటారు. కానీ నిజానికి దానం చేసేటువంటి వారే ధనవంతులు అవుతారని పండితులు చెబుతారండి. దానానికి ధనానికి సంబంధం ఉందండి. మనకి ఉన్న దాంట్లో మనం ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతుల్ని చేస్తుందని చెప్పి పండితులు సూచిస్తారు. ముఖ్యంగా కొన్ని వస్తువుల్ని దానం చేస్తే మరింత ధనవంతులు అవుతారని చెప్తారు. దానం, ధర్మం అనేటువంటి మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా సరే పేదవారికి మీ శక్తి కొలది చేసేటువంటి ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయం కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయడం వలన వచ్చేటువంటి పుణ్యఫలం ఇహ లోక సౌకర్యాలకు దోహదం చేస్తుంది.
మీకు తోచింది ఏదైనా సరే ధర్మం చేయొచ్చండి. కానీ దానం చేయడానికి కూడా కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదండి. హిందూ సనాతన ధర్మంలో దారానికి దానానికి విశిష్ట స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడుతుందండి. మన ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరి అయిన సమయంలో ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం, లేక ఇతరులు మన ఇంటి దగ్గరకు వచ్చి అడగడం చేస్తుంటారు. అయితే దానం ఇవ్వడం అనేది మంచిది. కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులు దానం చేయకూడదని చెప్తారు. గత జన్మల కర్మల ఫలం ఈ జన్మలో ఉంటుందని చెప్తారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుంది అనేది పండితుల వ్యాఖ్య. దానం చేయడం వల్ల సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెప్తున్నాయి. మీకు పనికిరానిది ఇవ్వడం దానం కాదండి. అవతల వ్యక్తికి పనికి వచ్చేటువంటి వస్తువును దానం చేయాలి. అది నిజమైన దానం. దానికి ఫలితం ఉంటుంది. దానం అందుకే వారు దీవించే దీవెనలు మీ కుటుంబానికి మేలు చేస్తాయి. దానం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు. కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఈ వస్తువులను దానంగా ఇవ్వకండి. దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది అని చాలామంది భావిస్తారు. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదండి. చే బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల మీకు సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా ఎప్పుడైనా దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుందండి. అంతేకాదండి, ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలు చేస్తే ఎలాంటి ఉపయోగము ఉండదు. అయితే దానాలు చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులు దానంగా ఇస్తారు. అలా ఇవ్వడం వలన ఏంటంటే ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయ సమయంలో ఇవ్వడం వల్ల మీకు ఇబ్బందులు తప్పవని చెప్పి చెప్తారండి. మరి ఆ వస్తువులు ఏంటండి అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయడం అండి. చాలా శుభకరంగా చెప్తారు. ముఖ్యంగా పేదలకి, నిరాశ్రయులకి పెరుగు దానం కనుక చేస్తే మీ లేదా మజ్జిగ దానం చేస్తే మంచిదని చెప్తారండి. కానీ సూర్య అస్తమయ సమయంలో పెరుగును కానీ మజ్జిగ కానీ దానంగా ఇవ్వకూడదు. చే బదులుగా కూడా ఇవ్వకూడదు. ఆనందం శ్రేయస్సును పంచుతారు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానంగా ఇవ్వడం వల్ల జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారండి. అలానే సూర్య అస్తమయం తర్వాత కూడా పాలను దానం చేయకూడదు. పాలు అనేవి సూర్యుడు, చంద్రుడు రెండింటికి సంబంధించినవి. కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వడం వలన ఏంటంటే లక్ష్మీదేవి శ్రీహరుల ఆగ్రహానికి లోనై అయ్యే ప్రమాదం ఉంది. తద్వారా జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోకుండా పాలను దానం ఇవ్వకండి.
డబ్బులు లక్ష్మీదేవి స్వరూపం. అటువంటి డబ్బులు సూర్యాస్తమయ సమయంలో ఎవ్వరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకండి. ఇలా ఇవ్వడం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్తే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున డబ్బును దానంగా, అప్పుగా ఇవ్వకండి. సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పును దానంగా ఇవ్వకండి. ఇలా ఇవ్వడం వలన ఏంటంటే ఎవరైనా చెడు ప్రయోగం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఇవ్వడం వల్ల మీకు ప్రాణాంతకం అని కూడా పండితులు చెబుతున్నారు. మీకు, మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు. కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటున ఇవ్వకండి. మీరు మీరు కూడా సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసము, శ్రావణ మాసం కూడా రాబోతుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వడం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించడం ఎంతో మంచిది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలోనికి ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారండి. ఈ సమయంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో సాంప్రదాయబద్ధమైనటువంటి బోనాలు కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుంటారండి. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసేటువంటి భోజనాన్ని బోనంగా చెప్తారు. దీన్ని అమ్మవారికి నివేదించేటువంటి పర్వదినాన్ని బోనం అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుతారండి. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాలనిస్తాయి. ఆషాఢ మాసంలో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించడంతో దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలోనికి ప్రవేశించేటువంటి వరకు కూడా ఉండే సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా ఉంటాడు. ఆషాఢం అనారోగ్య మాసంగా కూడా చెప్పబడుతుంది. విపరీతంగా ఈదురుగాలులతో చినుకులు పడేటువంటి సమయం ఆషాఢ మాసం. ఈ మాసంలో కాలువల్లో, నదుల్లో ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువుల్లోకి వచ్చే నీరు చెడుగా ఉండి హానిని కలిగిస్తాయి. మనది వ్యవసాయ వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ కూడా ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు. చైత్ర వైశాఖ మాసాల్లో వ్యవసాయ పనులు ఉండవు కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పూర్వం ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన యువకులు ఆరు నెలల కాలం అత్తగారింటిలో ఉండే సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయ పనులు చేసే యువకులు అత్తవారింట్లో కూర్చుని ఉంటే సకాలంలో జరగాల్సిన పనులు అనేవి జరగవు. వర్షాలకు తగ్గట్టుగా విత్తనాలు జల్లుకునేటువంటి రోజులు ఇవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరం అంతా దారిద్ర్యంతో బాధపడాల్సి వస్తుంది. అందుకే ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటిలో ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనేటువంటి నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసతో పనులు సరిగ్గా చేయరని ఈ ఆషాఢమాస నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢమాసం. కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి అలాంటివి వచ్చేటువంటి సమయం. స్త్రీలు గర్భి ధరించడానికి కూడా మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాల్లోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం జ రాదు. అందువలన అందుకనే ఈ ఆషాఢ మాసానికి కొన్ని నియమాలు పెట్టారు. ఈ నెలలో తప్పనిసరిగా తినాల్సింది నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా నేరేడు పళ్ళను తినాలి అని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢ మాసంలో ఒక్క నేరేడు పండైనా తినాలి. అలానే ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలి. ఆ కామావై పేరుతో సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసం పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్ర ఉపతల ఉపరితలం ఆవిర్లు కక్కుతుంటుంది. వర్ష ఋతువుతో పాటు అందులో కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోనికి చేరేటువంటి సమయంలో మొక్కలు, ఖనిజాల ఔషధ గుణాలన్నీ తనతో పాటు తీసుకువస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. కాబట్టి ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చెయ్యాలని చెబుతారు. ఇక ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైనదిగా చెప్తారు. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు అనువైన సమయం అంటారు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది, పేదరికం పోతుంది, ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఏం లేదు, ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోవాలి. తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని క్లీన్ చేసుకోవాలి, ముగ్గు పెట్టుకోవాలి. బియ్యం పిండితో పెడితే చాలా శ్రేష్టమైనది. అందువలన బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారండి అంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు లేవగానే స్నానం చేసే తీరిక లేదు.
కల్లాపి కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి బ్రష్ చేసుకొని గచ్చు వాకిల్లో కొంత నీటిని కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలండి. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఏ ఆడవారైతే బ్రష్ చేసుకుని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుందండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి వర్షం పడిన రోజు ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే వర్షం పడిన రోజును స్కిప్ చేసేసి నెక్స్ట్ యాజ్ యూజువల్గా వర్షం పడిన రోజున ముగ్గు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆడవారు మార్నింగే ముగ్గు పెట్టేసేసిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ కాఫీలు అవి రెగ్యులర్గా స్టేట్ పెట్టుకుంటారు కదా, అవి స్టార్ట్ చేసే ముందు ఏంటంటే మీరు పెట్టుకోండి. పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమలతో అలంకరించుకొని తర్వాత కాఫీ టీస్ని ప్రిపేర్ చేసుకోండి. ఇక మూడోది ఏంటంటే ఈ రెండు పనులు చేసిన తర్వాత లేక ఇంటిలో పనులన్నీ పూర్తయిన తర్వాత తులసి మొక్కకు గ్లాస్ వాటర్ను పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ గ్లాస్ వాటర్ను పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడర్న్గా మారిపోయినా అప్పటికీ కూడా ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ పనులను కూడా ఇంటి పని మనుషులతో చేపిస్తారండి. బట్ అలా చేయొద్దు. ఇంటి మంచి కోరుకునేటువంటి స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలండి. గృహలక్ష్ములు మాత్రమే ఈ పని చేయండి. పని మనుషులతో ఈ పని చేయిస్తే ఫలితం అనేది వారికి పోతుంది కాబట్టి మీకు రాదు. అందువలన మీరే ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ ముఖ్యమైన పనులు మాత్రం మీరే చేయండి. ఆషాఢ మాసంలో ఈ మూడు పనులు మీరే చేయండి. అప్పుడే మీరు లక్ష్మీ నివాసంగా మారిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.